మనము మరుగై ఉండడానికి మనం ఇష్టపడితే అప్పుడు ఆయన అంటాడు, సుందరి, నీవు సుందరివి నా ప్రియురాలా, నువ్వు సుందరి, నీ ముసుగులో గుండా నీ కణతలు. కణతలు అంటే జ్ఞానమునకు సూచన. ఏమండి, కణతలు జ్ఞానానికి సూచన. అరే చాలా వాడు చాలా తెలివైనోడు రా, ఇక్కడ కొడతాడు ఎవరైనా. అంతేగాని వాడు చాలా తెలివైనోడు రా అని ఇక్కడ కొట్టరు. కొడతారా అట్లా? వాడు మామూలుడు కాదురా, చాలా గొప్ప మీద చాలా తెలివైనోడు రా ఇట్లా కొడతారా? ఇంకెక్కడ కొట్టరు. చాలా తెలివైనోడు అని ఇట్లా అంటారా? గట్టి కొడితే ఇంకేదో బయటకు వస్తుంది. తెలివి అనగానే ఇక్కడ నీ కణతలు ముసుగులో గుండా అంటే నీ సాత్వికము, నీ దీన మనస్సు, నీ వినయము, ఆ లక్షణాలు ఎక్కడ ఉన్నాయో అందులో గుండా దేవుడు నీ జ్ఞానాన్ని చూస్తాడు. విచ్చిన దాడిమ ఫలముల వలె అంటే ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? చక్కగా అమర్చబడిన జ్ఞానం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దాడిమ పండు ఓపెన్ చేసి చూడండి, ఎంత క్రమబద్ధంగా వరుసలు వరుసలుగా వరుసలు వరుసలుగా ఉంటాయి. ఎంత అమరిక, అద్భుతమైన సమకూర్పు. విచ్చిన దాడిమ ఫలముల వలె, Perfect wisdom, perfectly arranged wisdom. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగా నీ జ్ఞానమును ఆయన చూసి, వినయము లోపల నుండి నీ జ్ఞానాన్ని చూసి ఆయన ఏమని పిలుస్తున్నాడు? నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి. యేసయ్య ఆ మాట అంటే చాలదండి మనకు. యేసయ్య అన్నాడు, నా సంఘమా అపురూప సౌందర్యవతి, నాకు నచ్చావమ్మా నీవు అంటే ఇక మన బ్రతుకు ధన్యమైపోదా? ఇంకేం కావాలి మనకు? ఆయనకే నచ్చకపోతే ఏమి ఉన్నా లాభం లేదు. నువ్వు తెల్లగా ఉన్న లాభం లేదు, నల్లగా ఉన్న లాభం లేదు, లావు ఉన్న లాభం లేదు, సన్న ఉన్న లాభం లేదు, పొడుగైనా పొట్టైనా లాభం లేదు. అసలు ఉండడమే వేస్ట్. యేసయ్యకు నచ్చకపోతే అసలు ఉండడమే వేస్ట్. యేసుకు నచ్చిన దినాన నా ప్రియురాల అందంగా ఉన్నావమ్మా అని రక్షకుడు అన్న దినాన మన పుట్టుకకు ఒక అర్థం కలుగుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అది మన గురిగా బ్రతుకుదాం. ప్రతి విషయంలో ప్రతిరోజు మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, ముసుగు వేసుకున్న దానిగా, ముసుగు వేసుకున్న సంఘముగా నన్ను పరలోకంలో ప్రత్యక్షపరచు తండ్రి. నా కన్నులను గువ్వ కన్నులుగా మార్చు. పరిశుద్ధాత్మ దేవుని దృష్టి నాకు దయచేయి. ఆ.